హలో అండి, welcome to my channel. Me Vintha Devi. Please subscribe చేసుకోండి, లైక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ ఇంకా చాలామందికి రీచ్ అవుతాయండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేస్తే, ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే షేర్ చేయండి. ఇంక ఈరోజు మీ దేవి ఇంట్లో మామిడికాయ ఉందండి. మామిడికాయతో, పచ్చి మామిడికాయతో పులిహోర చేద్దాం టిఫిన్కి ఈరోజు వెరైటీ. కానీ రోజు మామూలుగా దోశ, ఇడ్లీ ఇవే తింటాం కదా. ఈరోజు ఏం చేశానంటే మామిడికాయతో పులిహోర చేద్దామని, అది మీకు కూడా చూపిద్దాం ఈరోజు అని చెప్పి చేస్తున్నాను. ఇదిగో మనం ఫస్ట్ రైస్ అండి, నేను 2 కప్పులు రైస్ తీసుకొని పొడి పొడిగా వంచుకోండి. అన్నం వంచితేనే బాగుంటుందండి. ఎక్కువ నీళ్లు పోసి బాగా ఉడకనిచ్చి పొడి పొడిగా వచ్చేటట్టు వంచుకోండి అన్నము. వంచిన అన్నంని మళ్ళీ కొంచెం సేపు గ్యాస్ మీద పెడతాం కదా, గ్యాస్ మీద పెట్టి ఆవిరంతా పీల్చినాక అప్పుడు ఇలాగా చల్లారి పెట్టుకోండి. దీంట్లో ఇట్లా డీస్ లాంటి దాంట్లో వేసుకొని అన్నం బాగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాతే గెంటితో కలపండి. ఆ వేడి మీదే మీరు గెంటితో కలిపారనుకోండి మళ్ళీ మెత్తగా అయిపోద్ది. మనం ఎంత పొడి పొడిగా ఉంచుకున్నా కూడా వేడి మీద కల తీసేస్తే మళ్ళీ మెత్తగా అయిపోయి ఇరిగిపోద్ది అన్నము. అందుకని అలా చేయబాకండి. ఇది చిన్న టిప్పు గుర్తుపెట్టుకోండి. అన్నం బాగా చల్లారినాకే ఇట్లాగా పొడి పొడిగా వస్తుంది, అప్పుడు కలపండి అన్నాన్ని. ముందే వేడి మీదే కలపబాకండి. ఇదిగో ఇట్లా నేను 2 కప్పులు రైసు అన్నం వంచి పెట్టుకున్నాను, చల్లారిపోయింది. చల్లారిన దాంట్లో సాల్ట్ కలుపుతున్నాను. ఫస్ట్ సాల్ట్ కలిపి పెట్టుకోవాలి. చూపిస్తా చూడండి. 2 కప్పులు బియ్యానికి 2 స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. కరెక్ట్గా సరిపోద్దండి 2 స్పూన్లు, గుర్తుపెట్టుకోండి. చాలకపోతే మళ్ళీ చూసి అప్పుడు వేసుకుందరు. సాల్ట్ వేసినాక బాగా కలపండి ఇలాగా అన్నానికంతా సాల్ట్ కలిసేటట్టు. ఇంకో చిన్న టిప్పు, ఇది టేస్ట్ బాగా రావడానికి చెప్పాను. 2 కప్పులు రైస్ కదండి, నేను 2 పచ్చిమిరపకాయలని ఇదిగో ఇలాగ సన్నగా కట్ చేసి మామూలు తాలింపులో వేయకుండా ఫస్ట్ ఈ వేడి అన్నంలో కొంచెం అట్లా పెట్టండి. ఆ పచ్చిమిర్చి అన్నానికంతా వాసన బాగా వచ్చేసి ఆ వేడి అన్నంలో పచ్చిమిరపకాయ ఉంటే భలే ఉంటుందండి టేస్ట్, చాలా బాగుంటుంది. ఇట్లా కళ్ళు తీసేసినాక ఆ పచ్చిమిరపకాయ కూడా వేసి కలిపి అక్కడ పెట్టుకోండి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇదిగో ఏమేమి కావాలో గ్యాస్ వెలిగించండి. గ్యాస్ వెలిగించి బాండలు పెట్టేసుకోండి. నేను బాండలు పెట్టేసాను, గ్యాస్ వెలిగించాను. ఇప్పుడు ఆయిల్ వేద్దాము.
ఇదిగోండి, 2 గంటలు ఆయిల్ వేసుకోండి, సరిపోద్ది. మరీ ఎక్కువ అవసరం లేదు, అంతా చేతికి తగులుతూ ఉంటుంది. మరీ ఎక్కువ ఆయిల్ వేసుకున్నా కూడాను. 2 కప్పులు బియ్యానికి 2 గంటలు అంటే మీడియం మామూలు మనం నూనె వేసుకునే గంట నేను ఇదిగో ఇలాంటిది పెట్టుకున్నాను చూడండి. మీరు కూడా అట్లాంటి గంట పెట్టుకోండి, గుర్తు బాగుంటుంది. నేను వంట చేసేటప్పుడు చిన్న చిన్న టిప్పులు కూడా చెప్తుంటానండి. నా అనుభవంతో చూసాను, అవి కరెక్ట్గా సరిపోతున్నాయి కదా. మీరు కూడా అలా పెట్టుకోండి ఇంట్లో వంట చేసేటప్పుడు. పప్పు వేయటానికి చిన్న టీ గ్లాసు మనకి ఎంత సరిపోతుందా అని. వేస్ట్గా మిగిలి దాన్ని వేస్ట్ చేసుకోవటం ఎందుకండి. కరెక్ట్గా ఒకరోజు చూసుకున్నాం అనుకో, తర్వాత రోజు అదే ఫాలో అవ్వచ్చు. కరెక్ట్గా చేసుకోండి. ఫుడ్ను మాత్రం వేస్ట్ చేయబాకండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పిల్లలు ఏదోలే వండుతున్నాము అనుకుంటారు, అట్లా కాదు. కరెక్ట్గా మీకు ఎంత సరిపోద్దో చూసుకొని అంతే వండుకోండి. ఇప్పుడు గ్యాస్ వెలిగించానండి, నూనె కాగుతుంది. ఏమేం కావాలంటే పచ్చి మామిడికాయని నేను అదే పొక్కు తీసి తురిమి పెట్టుకున్నాను. ఇంకేం మామూలుగా అల్లం కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకోండి, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంకా వేసే గింజలు ఉంటాయి కదండి, చూపిస్తా రండి. మనం వంట చేసుకుంటా మాట్లాడుకుందాం. గ్యాస్ వెలిగించాను, ఆయిల్ పెట్టాను. ఆయిల్ని బాగా కాగనివ్వండి. ఆయిల్ బాగా కాగినాక దీంట్లో చేస్తాను, ఒక్కోటే వేద్దాం. ఇప్పుడు ఫస్ట్ బాగా కాగిన ఆయిల్లో ఏం వేయాలంటే మినపప్పు అండి. మినపప్పు లోపల వరకు బాగా ఏగితే ఆ స్మెల్ బాగుంటుంది, టేస్ట్. మీకు కొంచెం ఎక్కువే వేసుకోండి, గింజలన్నీ బాగుంటాయి పప్పులు తగులుతా. మినపప్పు వేసాను. నెక్స్ట్ అవి కొంచెం అట్లా వేగినాక, అంటే అవి కొంచెం వేగటానికి లేట్ అవుద్ది కదా, అందుకని. నెక్స్ట్ అయిపోయిందండి, కొంచెం కలర్ మారినాయి. ఇదిగో వేరుశనగపప్పు వేస్తున్నాను చూడండి. వేరుశనగపప్పు కాగిన ఆయిల్లో వేస్తేనే మంచి స్మెల్ వస్తుందండి. సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లో పెట్టి ఒకటి కాగినాక ఒకటి వేసుకుంటుంటేనే బాగుంటుంది. మీరు హైలో పెడితే లోపల ఏగవు, ఊరికే మాడిపోతాయి, లోపల పచ్చి పచ్చిగానే ఉంటాయి. అందుకని సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి పప్పులు మాత్రం బాగా ఏగుతాయి. మీకు వీడియోలు ఎంత అయిపోద్దని నేను మామిడికాయ తురుము, అన్నం వండటం అవేం చూపించలేదు. ఒకసారి చూపిస్తానండి రైస్ కూడా వండటం ఎలాగో విడిగా ఇంకో వీడియోలో చేసి చూపిస్తాను. ఇప్పుడు అందరూ రైస్ కుక్కర్లు అవి వాడట్లేదండి, ఎక్కువ కాళ్ళ నొప్పులు అట్ట వస్తున్నాయని అన్నం వంచుకుంటున్నారు. ఆ వంచడం కూడా కరెక్ట్ పద్ధతి నేను చూపిస్తాను. ఇదిగోండి జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు కూడా బాగా వేగనివ్వండి కొంచెం.
వంట చేసుకుంటూ మనం ఒక చిన్న మాట గురించి మాట్లాడుకుందామండి. రోజు అంటే కొన్ని కొన్ని విషయాలు చెప్దామని అనుకున్నా కదా, ఈరోజు ఏం చెప్తున్నానంటే మనీ సేవింగ్స్ అండి. మనీ సేవింగ్స్ మనం అనుకుంటాం కదా, డబ్బుదేముంది ఈరోజు వస్తుంది రేపు పోద్ది అని. వస్తుంది, పోవటం మాత్రం గ్యారంటీ అండి. రావాలంటే మాత్రం చాలా కష్టపడాలి. అందుకని ఆ పదానికి అర్థము చాలా జాగ్రత్తగా ఉండండి. దాన్ని ఏముందిలే వస్తుంది పోద్ది అని అనుకోకూడదు. డబ్బు విషయంలో మాత్రం చాలా సేవింగ్స్లోనే ఉండండి. ఎక్కువ మనకి ఎంత వచ్చినా వచ్చినంతట్లో 1% 2% సేవింగ్స్ కింద పెట్టుకోండి, ఎప్పటికైనా మంచిది. పోయినంత ఈజీగా డబ్బు రాదండి, చాలా కష్టపడాలి. అందుకని వచ్చిన దాంట్లోనే ముందు నుంచే జాగ్రత్తగా సేవింగ్స్ పెట్టుకోండి. మన లైఫ్కి అది బాగుంటుంది కదా జీవితంలో. డబ్బు లేనిది ఏం లేదండి అనుకుంటాం కానీ అనుకున్నంత ఈజీ కాదు, మొత్తం డబ్బుతోటే పని. చూడండి మన ఏగిని పప్పులు, ఇదేనండి మీ దేవి చెప్పేది జాగ్రత్తలు. చూడండి ముందు ఈ పప్పులు తీసేసుకోండి అన్నంలోకి, అప్పుడే బాగుంటుంది. మళ్ళీ తాలింపులు అన్నీ వేసేసారనుకోండి పప్పులు మెత్తగా అయిపోతాయి. ఇలా కనుక ముందు పప్పులు తీసేసుకున్నారనుకోండి చాలా బాగా వస్తుంది పులిహోర. చూడండి పప్పులు తగులుతూ ఉంటాయి కరకర. ఇది ఈ దేవి పాటించే టిప్పు. ఇంకోటి ఇంకా చెప్తాను, లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయబాకండి. మీ దేవి వంట అయిపోయేలోపు ఏదో ఒకటి టెక్నిక్ ఉంటుందండి, స్కిప్ చేయకుండా మొత్తం చివరి వరకు వీడియో చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. అన్నీ తీసేసి పప్పులు వేసాం కదా, రైస్లో వేసుకున్నాక ఇప్పుడు ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి అయినాక ఎండుమిర్చి ఒకటి, అది వేగనైంది కొంచెం. నెక్స్ట్ ఆవాలండి, ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకోండి. తిననోళ్ళు మీ ఇష్టం, కొంచెం తగ్గించేసుకోవచ్చు, కానీ కొంచెం ఎక్కువ వేస్తేనే బాగుంటుంది, ఆవాలు అన్నీ కనపడతాయి. నెక్స్ట్ జీలకర్ర వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర వేసాను. నెక్స్ట్ ఇదిగోండి అల్లం ముక్కలు చిన్నగా కట్ చేసి పెట్టుకోండి, సన్నగా. అల్లం స్మెల్ కూడా బాగుంటుందండి పులిహోరకి, ఒకసారి చూడండి.
నెక్స్ట్ అల్లం కూడా వేగింది, కరివేపాకు. సింపుల్గా అయిపోద్దండి నేను చెప్పినట్టుగా చేసుకుంటే. మీరు అల్లం తురిమి పెట్టేసుకోండి, అన్నం వంచి పెట్టేసుకోండి. ఇంకోటి కరివేపాకు వేసాను. నెక్స్ట్ మన మామిడి తురుము కూడా వేస్తున్నాను. తురుము పెట్టుకొని కొంచెం ఆ నిమ్మ పోయిందాక అట్ట వేయించండి, అంతే. నిమ్మ వస్తుంది కదండి. మామూలుగా ఇంకో పద్ధతి దీంట్లో కూడా వేసుకోకుండా మనం వేడి వేడి అన్నం వండుతాం కదండి, వండి చల్లారేసినప్పుడు ఆ మామిడి తురుమును దాంట్లో వేసి అలాగా అన్నం కప్పెట్టినా కూడా నిమ్మంతా పీల్చేస్తుంది. అది కూడా ఒక టేస్ట్ బాగుంటుంది. నేను ఈరోజు ఇంకా అలా చేయలేదు, మీకు చూపిద్దామని ఇట్లా చేస్తున్నాను. అయిపోయింది. ఇప్పుడు పసుపు వేసుకుందాము. నేను 2 కప్పులు బియ్యమే కాబట్టి హాఫ్ స్పూన్ పసుపు వేసాను. మీరు కూడా అలాగే వేసుకోండి. కొంచెం యాగనండి. ఇంకా అయిపోయింది. నెక్స్ట్ లాస్ట్ మీ దేవి చూపించే టిప్పు వెరైటీ అండి. ఇప్పటికి ఎవరు చెప్పుండరు మీకు, నేను చేస్తున్నాను. నేను చేశానండి ఒకసారి, చాలా బాగుండింది టేస్ట్ వెరైటీగా. మామిడికాయను అది అయిపోద్ది కదా, లాస్ట్ గ్యాస్ ఆపినాక ఆ వేడి మీద హాఫ్ లెమను లైట్గా అటు పిండుకోండి, హాఫ్ లెమను. అబ్బా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇట్లా కలిపి కనుక మామిడికాయ పులిహోర చేస్తే చాలా బాగుంటుంది. ఇత్తనాలు లేకుండా ఒక హాఫ్ లెమన్ అలా పిండుకోండి, సూపర్గా ఉంటుంది ఆ వేడి మీద. నెక్స్ట్ కొత్తిమీర వేసేసాను. ఇప్పుడు మనం రైస్లో కలిపేద్దాము. చూడండి రైస్లో కలుపుతున్నాను. ఇది వేసేసా కదా, గ్యాస్ ఆపాను, పప్పులు కలిపేసా కదా, కలుపుతున్నా చూడండి, కనిపిస్తుంది.
బాగా ఇప్పుడు కలదీయండి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్నం బాగా చల్లారినాకే కలదీయండి. ఫస్ట్ టైం మీరు అన్నం వేడి మీదే కలదీశారనుకోండి పొడి పొడిగా రాదు. నువ్వు ఎంత పొడిగా అన్నం వంచినా వేడి మీద కలపకూడదు. బాగా అన్నం చల్లారి పెట్టుకోండి ఫస్ట్. చల్లారినాక సాల్ట్ వేసి 2 పచ్చిమిరపకాయలు వేసి కలిపి ఆడబెట్టేసేయండి. నెక్స్ట్ తాలింపు పెట్టేసుకోవటమే. మన మామిడికాయ పులిహోర రెడీ. ఎంత బాగా గింజలు అన్నీ కనపడతాయి ఏగి. నేను చెప్పినట్టు చేసుకోండి. గింజలు కూడా మెత్తబడకుండా కరకరలు ఆడుతూ చాలా బాగా వస్తుంది. చిన్న చిన్నవేనండి మనం వంట చేసేటప్పుడు. ఆ చిన్నవి జాగ్రత్తగా కనుక పాటించామనుకో చాలా టేస్టీగా వస్తుంది మీ వంట. ఈ దేవి vintha devi tips అన్నీ పాటిస్తూ వీడియోలు చూస్తూ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ మంచి టిప్స్తో చూపిస్తుంటాను. బాగా కలదీయండి. కలదీసినాక చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. రైస్ కలర్ కానీ చూడండి ఎంత కరెక్ట్గా సరిపోయిందో. అన్నం చూడండి ఎంత పొడిగా వచ్చేసిందో కదా. చూడండి అసలు ఎక్కడన్నా నెమ్ము కానీ ఏమన్నా ఉందేమో. అందుకని మీరు అన్నం వంచండి. ఒకవేళ మీరు వంచలేకపోతే రైస్ కుక్కర్లో అయినా కొంచెం అది తక్కువ వేసుకోండి నీళ్ళు, 1.75 అట్ట వేసుకొని పెట్టేసుకోండి. అప్పుడు దాన్ని అయిపోయినాక చల్లారేయండి ముందు డీస్లో. మీరు కనుక వంచే టైం లేదు, మేము వంచలేము అదే టైం లేదు అనుకుంటే, టైం ఉంటే మాత్రం వంచి తీసుకోండి, చాలా బాగా వస్తుంది వంచి తీసుకుంటే. రైస్ కుక్కర్లో కూడా అంతేనండి. మనం చల్లారేసేసి చల్లారినాక ఇంక ఇవన్నీ పెట్టేసుకోవటం తాలింపులు. నేను చెప్పిన ఇవన్నీ ఫాలో అవటమే. చూడండి ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ చూపించమంటారా? ఉప్పు చూస్తున్నాను. ఇది ఒక గంట అయినాక తినండి. అన్నానికి మొత్తం పట్టేసి పులుపు అది చాలా బాగా వస్తుంది. ఉప్పు పులుపు అన్నీ అన్నానికి పడతాయి. ఒక అరగంట అయినా టైం అండి, చేసినాకే తినబాకండి. చూడండి చాలా బాగా వచ్చింది మీ దేవి ఆంటీ చేయటం. ఈ vintha devi సూపర్గా చేస్తుందండి వంటలు. మీరు కూడా చేసుకొని తిని మీరు చెప్పండి. చూడండి కొత్తిమీర వేసాను, ఎంత బాగా వచ్చిందో చూడండి మామిడికాయ పులిహోర. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు టేస్ట్ చూసి ఎలా చేసుకొని తిని టేస్ట్ చూసి ఎలా వచ్చిందో మీకు చెప్పండి, కామెంట్ చేయండి. Thank you.